Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. దగ్గుబాటి సోదరులకు కోర్టు వారిపైన సీరియస్ అయింది. ఎందుకు అయింది, ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫిలిం నగర్లోని దక్కన్ కిచెన్ హోటల్ కూల్చివేత కేసులో దగ్గుబాటి సురేష్, విక్టరీ వెంకటేష్, దగ్గుబాటి రానా పైన కూడా నాంపల్లి కోర్టు ఆగ్రహించింది. ఎన్నిసార్లు కోర్టు ఆర్డర్స్ ధిక్కరిస్తారని కూడా ప్రశ్నించింది. సెలబ్రిటీలకు ఒక న్యాయం, సామాన్యులకు ఒక న్యాయమా అని వ్యాఖ్యానించింది. ఎన్నిసార్లు తప్పించుకొని తిరుగుతారని కూడా మండిపడింది. ఫిబ్రవరి 5న కోర్టు ఎదుట వ్యక్తిగతంగా హాజరు కావాలి, లేదంటే నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా జారీ చేస్తామని కూడా చెప్పుకొచ్చింది. మరి ఈ కేసు నిజంగా వీళ్ళకి చిక్కులు తెచ్చిపెడుతుందా, లేదా వీళ్ళు హాజరు కాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తారా, అసలు ఏం చేయబోతారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలియజేసుకుందాం, చూద్దాం ఏం జరుగుతుంది అని కూడా. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన rajahamsa TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.